కోలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన సినిమాలో జర్నీ మూవీ ఒకటి. ఈ సినిమాలో ఒక హీరోయిన్ గా అంజలి నటించగా మరో హీరోయిన్ గా ananya నటించారు. చూడడానికి అచ్చ తెలుగమ్మాయిలా కనిపించే ఈ బ్యూటీకి తెలుగు రాష్ట్రాల్లో ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తెలుగులో ananya తక్కువ సినిమాల్లో నటించినా ఈమెకు క్రేజ్ మాత్రం మామూలుగా లేదు. ఈ బ్యూటీ అసలు పేరు ఆయియా గోపాలకృష్ణ కాగా సినిమాల్లో స్క్రీన్ నేమ్ మాత్రం ananya కావడం గమనార్హం. ఆ ఆ మహర్షి సినిమాల్లో ananya చిన్న పాత్రల్లో నటించిన ఆమె రోల్స్ ఆమె కెరియర్ కు ప్లస్ కాలేదని చెప్పాలి. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే ananya లేటెస్ట్ ఇన్‌స్టాగ్రామ్ ఫోటోలను చూసిన నెటిజన్లు ఒక్కింత ఆశ్చర్యానికి గురవుతున్నారు. జర్నీ మూవీలో చూసిన బ్యూటీ ఈ బ్యూటీ ఒక్కటేనా అని కామెంట్లు చేస్తున్నారు. జర్నీలో పల్లెటూరు యువతిగా నటించిన అభిమానంతో మెప్పించి ఈ బ్యూటీ మోడర్న్ గ్రేస్ తో కనిపించి ఫాలోవర్లను పెంచుకుంటుంది. తెలుగులో ఈ బ్యూటీ బిజీ కావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అయితే ananya మనసులో ఏముందంటే ప్రశ్నకు మాత్రం జవాబు దొరకడం లేదు. ఇన్‌స్టాగ్రామ్ లో ఈ బ్యూటీకి ఏకంగా 4 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ananya గ్లామర్ రోల్స్ లో నటిస్తే ఆమె ఖాతాలో మరిన్ని విజయాలు చేరే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పవచ్చు. అనన్యకు 2025 సంవత్సరం యాక్టింగ్ కెరీర్ పరంగా మరింత కలిసి రావాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు.